నేను ఇందాక నేను చెప్పినట్టు డయాఫ్రమ్ వాల్ నిర్మాణం ఫిబ్రవరి రెండు వేల పదిహేడు స్టార్ట్ స్టార్ట్ అయితే రెండు వేల పద్దెనిమిది జూన్కి అయ్యింది.
రెండు వేసవులని.
అది కట్టింది ట్రాల్స్టాయ్ కాదు, నవయుగ కాదు, లేకపోతే మెగా కాదు. అది కట్టింది జర్మన్ బేస్డ్ కంపెనీ బాబర్. దాని కట్టాకి ఆ రోజు అయిన ఖర్చు నాకు గుర్తుంటే దగ్గర దగ్గరగా నాలుగు వందల కోట్లు. ఓకే, ఇప్పుడు దాని పునర్నిర్మాణం చెయ్యాలి అంటే దానికి ఏదో ఎస్కలేషన్ వంద కోట్లు లేదా యాభై
ఉండండి ఉండండి, ఉండండి, మళ్ళీ లేట్ అవుతుంది, మీరు వెళ్తున్నారు. పది నిమిషాలు ఎంత కరెక్ట్ పది
వెంకటేశ్వర రెడ్డి గారు మీ ఆడియో
కోట్లు ఎంతో ఎక్కువ అవ్వచ్చు.
నిమిషాలు అయిపోయింది.
లైవ్ లో ఉందండి, ప్లీజ్. వెంకటేశ్వర రెడ్డి గారు మ్యూట్ చేయండి ప్లీజ్.
వెంకటేశ్వర రెడ్డి గారు మ్యూట్లో పెట్టి
రవికిరణ్ గారు కంటిన్యూ.
దాన్ని మళ్ళీ బా మళ్ళీ బాబర్కే ఇచ్చి మొత్తం కట్టేయమన్నారు అనుకోండి, బహుశా ఒక ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు అవుతాం. అయితే ఇందాక లక్ష్మణ్ గారు చెప్తున్న రెండు వేల కోట్లు ఏంటంటే ఆ గైడ్ బండ్ కావచ్చు, అప్పర్ కాఫర్ డ్యామ్ కావచ్చు, లోవర్ కాఫర్ డ్యామ్ రిపేర్ కావచ్చు, ఇలా రకరకాలు ఉన్నాయి దాంట్లో. అంతేగాని ఒక్క డయాఫ్రమ్ వాలే కాదు. ఓకే, సో ఇందాక మనం అనుకో ఇంకోటి అసలు ఈ సమస్య ఎందుకు వచ్చిందని కూడా ఒకసారి ప్రజలకు తెలవాలి. ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది జూన్ కల్లా డయాఫ్రమ్ వాల్, డయాఫ్రమ్ వాల్ అంటే నదీ గర్భంలో ఇరవై ఐదు అంతస్తుల లోపలగా ఆ పొరల్లో, ఇసుక పొరల్లో నుంచి పై కట్టే కాంక్రీట్ వాల్. ఓకే, ఆ వాల్ కట్టి దాని మీద ఎర్తన్ కా ఎర్తన్ రాక్ డ్యామ్ కట్టి నీళ్లు నిలపాలి. అయితే ఇప్పుడు నీళ్లు వెళ్ళటానికి, ఇప్పుడు గోదావరి నీళ్లు వెళ్ళిపోవటానికి ఆ ప్లేస్ లోనే యాక్చువల్ డ్యామ్ కట్టేయచ్చు. కట్టేస్తే అక్కడ భూమి ఇసుక ఎక్కువ కాబట్టి డ్యాముని పట్టుకోదు, డ్యామ్ లూజ్ అయిపోయి పడిపోతుంది. కాబట్టి డ్యాముని పక్కన ఉన్నటువంటి రాక్ అంటే బండరాళ్ళ మీద విడిగా కట్టారు, స్పిల్వే అంటారు దాన్ని. స్పిల్వే అని కట్టి నది యొక్క గమనాన్ని మార్చి, నది ఇలా వస్తుంది అనుకోండి, దాని గమనాన్ని మార్చి స్పిల్వేలో నుంచి నదిని పంపించేశారు. అయితే సమస్య ఏమొచ్చిందంటే రెండు వేల పద్దెనిమిది డయాఫ్రమ్ వాల్ కంప్లీట్ అయ్యే టయానికి ఆ స్పిల్వే పూర్తి కాలేదు. డయాఫ్రమ్ వాల్ పూర్తి చేయటానికి upper coffer dam, upper coffer dam lower coffer dam అంటే డయాఫ్రమ్ వాల్ కి ముందుండేది అప్పర్ కాఫర్ డ్యామ్, వెనకాల ఉండేది లోవర్ కాఫర్ డ్యామ్. ఇది ఎందుకు కడతారంటే టెంపరీ కట్టడాలు. ఈ టెంపరీ కట్టడం ఏంటంటే నీళ్లు బొరబడి రాకుండా జస్ట్ అడ్డుకుంటాకి. ఈ ఎర్తకం రాక్ డ్యామ్ కట్టేశాక అది తీసేస్తారు, అది ఉండదు, తీసేస్తారు. అది రాకుండా నీళ్లు ఉధృతి రాకుండా జస్ట్ ఒక ఆనకట్ట లాంటిది మాత్రమే, టెంపరీ ఆనకట్ట. ఆ నీళ్లని స్పిల్వే నుంచి పంపించేయాలి. అయితే స్పిల్వే పనులు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక రివర్స్ టెండరింగ్ అంటూ ఆపేశారు. అక్కడ వచ్చిన సమస్య. ఆ సంవత్సరం సంవత్సరం ఆపకుండా ఉంటే, సంవత్సరం ఆపకుండా అదే స్పీడ్ లో ఆ మెగాని తీసుకురాకుండా నవయుగతాన్ని స్పీడ్ గా కంటిన్యూ చేసి ఉంటే కేంద్రం ఏం చెప్పింది, నువ్వు ఆ స్పిల్వే కంప్లీట్ చేయి, కంప్లీట్ చేయకపోతే మళ్ళీ వర్షాకాలం వస్తే వరద ఏదైనా వస్తే ఇబ్బంది అవుతాయా, నువ్వు కట్టేసే కట్టేసే అంటే కట్టనివ్వలేదు. ఆ స్పిల్వే ఎప్పుడు కంప్లీట్ అయింది? మే రెండు వేల ఇరవై రెండు కంప్లీట్ అయింది.
ఎందుకోసం అనుకోవచ్చు?
మే అంటే
అంటే ఏదైనా ప్రభుత్వాలు పార్టీలు గవర్నమెంట్ లో ఉన్నప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయాలు రాష్ట్ర అభివృద్ధికి కానీ రాష్ట్ర ప్రయోజనాలు మీద నష్టం చేకూర్చే విధంగా ఉంటాయి. ఇప్పుడు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు డిలే కారణంగా ఇంత లేట్ అవుతోంది కదా, అసలు ఎందుకు అనుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి ఆ one year two years Covid కారణంగా లేదా ఇంకేదైనా కారణాల వల్ల తన తండ్రి స్టార్ట్ చేసింది నేనే కంప్లీట్ చేస్తానని చెప్పి ప్రజల ముందుకు వచ్చున్నారు కదా.
అంటే ఒకటి అప్పుడు కోవిడ్ లేదు ఆశ గారు, వాళ్ళు ప్రమాణ స్వీకారం రెండు వేల పంతొమ్మిది మే ఎండింగ్ చేశారు కాబట్టి కోవిడ్ లేదు.
ట్వంటీ ట్వంటీ కదా,
కోవిడ్ ఎప్పుడు రెండు వేల ఇరవై మార్చికి వచ్చింది.
ఇరవై. అవును.
కేవలం కేవలం ఏంటంటే కక్ష సాధింపు, రాజకీయ కక్ష సాధింపు, టెండర్లు మార్చుకో, ఇందాక లక్ష్మణ్ గారు అన్నట్టు కాంట్రాక్టులు మార్చుకోవాలి, మనం డబ్బులు వెనకేసుకోవాలి కావచ్చు, లేదా చంద్ర జగన్మోహన్ chandrababu నాయుడు చేసింది నేను ఎందుకు కంటిన్యూ చేయాలి, నా మార్కేజ్ చూపించుకోవాలి కావచ్చు. వెరసి ఏదైనా సరే ఆ నష్టం నష్టం కావాలన్నా స్పిల్వే నిర్మాణం మే రెండు వేల ఇరవై రెండు కంప్లీట్ అయింది కాబట్టి నదీ గమనం ఇప్పుడు నదీ గమనం అటు వెళ్తుంది. సో ఆ యొక్క వైఫల్యం కారణంగా మొత్తం వరదంతా డయాఫ్రమ్ వాల్ మీద పడిపోయి డయాఫ్రమ్ కొట్టుకుపోయి కథ కంచికి మనం ఇంటికి అంటే మళ్ళీ మొదలుగా రెడ్డి వచ్చి మొదలుగారంటే రెడ్డి గారు వెళ్ళారు, మళ్ళీ మొదటి నుంచి సినిమా స్టార్ట్ అయింది. ఇది సమస్య. సో దాన్ని ఇప్పుడు కన్నా సరిగ్గా చేసుకోలేదు అనుకోండి, మేడిగట్టుల ప్రాబ్లం లాగా రేపు.